Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మే నెల పెన్షన్లు తీసుకునే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులు వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే మూడు శుభవార్తలతో వచ్చినాయండి. మే నెల పెన్షన్లు ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వీరికి సంబంధించి ప్రధానంగా ఈ యొక్క అప్డేట్స్ అయితే ఉన్నాయండి. ఏ అప్డేట్స్ వచ్చినాయి అదేవిధంగా చెప్తాను. అదేవిధంగా రాష్ట్రంలో పెన్షన్ తనిఖీలు అయితే దాదాపు ముగిసినాయండి. తనిఖీలు చేసేసిన తర్వాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతుంది, వారికి పెన్షన్లు ఇస్తారా లేదా, ఆ పెన్షన్లు ఎప్పటి నుంచి తీసేస్తారు, అదేవిధంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించారండి. కల్పించినటువంటి అవకాశం ఏ ఏ రకంగా కల్పించారు, అదేవిధంగా అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఇలాంటి అనేక విషయాలు అయితే పెన్షన్ సంబంధించి అయితే వీడియోలో చెప్పబోతున్నాను. కాబట్టి ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. తప్పకుండా మన ఛానల్ని ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్రంలో పెన్షన్ తనిఖీలు అయితే దాదాపు ముగిసినాయండి. ఈ నెలక అంటే మనకి వచ్చే నెల ఏదైతే ఉందో వచ్చే నెల మే నెలకు సంబంధించి అయితే ఈ తనిఖీలన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయండి. అంటే రాష్ట్రంలో ఎనిమిది లక్షలకు పైగా బోగస్ పెన్షన్లు, ఫేక్ పెన్షన్లు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి అందరికీ కూడా పరీక్షలు అయితే చేస్తున్నారండి. అంటే వారు పెట్టిన ప్రధానంగా ఏంటంటే మనకి సామాన్య భద్రతా పెన్షన్ అయితే ఇక్కడ తనిఖీలు చేయట్లేదండి. దివ్యాంగ పెన్షన్ మాత్రమే ఇక్కడ చేస్తున్నారండి. ఎందుకంటే ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా ఇక్కడ చాలామంది ఏంటంటే ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు పెట్టి తీసుకుంటున్నట్లు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందండి. కాబట్టి ప్రభుత్వం డబ్బంతా పోతుంది కాబట్టి ఇక్కడ తనిఖీలు అనేది స్టార్ట్ చేసిందండి. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా తనిఖీలు చేస్తున్నారు. అంటే వారి యొక్క సర్టిఫికేట్లు తీసుకుంటే వారికి నిజంగా ఆ డిఫాల్ట్ ఉందా లేదా, అసలు ఏ రకంగా వీరికి పెన్షన్ మంజూరైంది, ఇలాంటి అనేక విషయాలపైన తనిఖీలు అయితే ప్రారంభించి వారికి మెసేజ్ల ద్వారా నోటిఫికేషన్లు ఇచ్చి సర్క్యులర్లు ఇచ్చి ఈ రకంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారండి. సో ఇలా చాలా పెన్షన్లు అయితే ఆగినాయండి. అలాంటి వాళ్ళందరినీ కూడా ప్రజెంట్ పక్కన పెట్టారు, హోల్డ్లో పెట్టారు. వారికి అయితే పెన్షన్లు అయితే ఇవ్వరండి. రాష్ట్ర ప్రభుత్వం వాటిపైన ఒక నిర్ణయం తీసుకుని వారికి పెన్షన్ ఇవ్వాలా లేదని చెప్పేసి అప్డేట్ అయితే ఇస్తామని చెప్పారండి. మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ ఇచ్చేంత వరకు వాళ్ళు అలాగే హోల్డ్లో ఉండాలండి. ఇక తక్కిన వారు ఎవరైతే ఉంటారో పెన్షన్ల తనిఖీలు అంటే జెన్యూన్ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటూ ఉంటారో దివ్యాంగ పెన్షన్లు, అలాంటి వాళ్ళందరూ కూడా యథావిధిగా పెన్షన్లు అయితే వారికి పంపిణీ చేస్తారండి, తీసుకోవచ్చండి. అదేవిధంగా రాష్ట్రంలో మే నెలకు సంబంధించి ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుందండి. సో అప్పుడు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో కంపల్సరీ వీరైతే పెన్షన్ తీసుకునే టైంలో మీ దగ్గర ఈ రెండు డాక్యుమెంట్స్ అయితే ఉండాలండి. అప్పుడే మీకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారండి. కంపల్సరీ ఆధార్ కార్డు అనేది ఉండాలండి. దీంతో పాటు పెన్షన్ కార్డు అనేది ఉండాలండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రధానంగా ఉండాలండి. రాష్ట్రంలో ప్రజెంట్ తనిఖీలు అనేది నిర్వహిస్తున్నారు కాబట్టి కంపల్సరీ పెన్షన్ తీసుకునే టైంలో ఈ రెండు డాక్యుమెంట్స్ మీ దగ్గర పెట్టి అయితే పెన్షన్ తీసుకోండి. సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక నాలుగు వేలు, దివ్యాంగ పెన్షన్ అయితే కనుక ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా ఇస్తారండి. డిపెండ్స్ ఆన్ వారి యొక్క డిజబిలిటీ బట్టి అయితే ఇక్కడ పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక్కడ రాష్ట్రంలో ఎవరైతే పెద్దవారు, ముసలివారు అంటే చాలా పెద్ద వయసు వారు ఉంటారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. గతంలో చూసుకుంటే కనుక పెన్షన్ పంపిణీ చేసే టైంలో చాలా వరకు వీరి దగ్గరే లేట్ అయ్యేదండి. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ త్వరగా పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పేసి టార్గెట్ పెట్టుకుంది. అందుకనే ఈ యొక్క అప్డేట్ కూడా తీసుకొచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా పెద్దవారు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి పెన్షన్లు పంపిణీ చేసే టైంలో వారి యొక్క థంబ్స్ వేసినప్పుడు వారి వేళ్ళు అరిగిపోయి తంబులు అయితే పడేవి కాదండి. దీనివల్ల లేట్ అయ్యేది. సో అదేవిధంగా సర్వర్ ఇష్యూస్ కూడా వచ్చి ఈ రెండు కూడా రెక్టిఫై చేసిందండి. ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా ఏంటంటే కొత్త సాఫ్ట్వేర్స్ మంత్ర సాఫ్ట్వేర్స్ అయితే ఇచ్చింది. దాంట్లో ఉదయ్ సాఫ్ట్వేర్స్ వేశారు. అంటే మనకి ఇక్కడ డివైసెస్ కొత్త ఇచ్చారు, మంత్ర డివైసెస్, దాంట్లో ఉదయ్ సాఫ్ట్వేర్ అని ఇన్స్టాల్ చేశారు. వీటి వల్ల ఎవరైతే పెద్దవారు ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రధానంగా పెన్షన్ తీసుకునే టైంలో ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో, పెద్దవాళ్ళు ఉంటారో, పెద్ద వయసులు, అలాంటి వాళ్ళందరూ కూడా థంబ్స్ చాలా తక్కువ థంబ్ ఇంప్రెషన్ ఉన్న వాళ్ళకి చేతులు ఎంత అరిగిపోయినా జస్ట్ అలా పెడితే ఆ యొక్క పెన్షన్ అనేది ఇక్కడ తీసుకుంటుందండి. వారికి అయితే పెన్షన్ మంజూరు అవుతుందండి. ఈ రకంగా పెద్దవాళ్ళందరికీ కూడా శుభవార్త చెప్పారండి. మళ్ళీ సాఫ్ట్వేర్స్ ఇక్కడ ఇష్యూస్ అండి. అంటే ఇక్కడ మనకి చాలా వరకు one hour two hours software పనిచేయకపోవడం ఇలాంటి సమస్యలు ఏమి లేకుండా కొత్త సాఫ్ట్వేర్స్ ఉదయ్ ఉదయ్ సాఫ్ట్వేర్స్ అయితే ఇక్కడ ఇన్స్టాల్ చేసామని చెప్తున్నారు. అందులో ఇక్కడ ఏంటంటే ఆ సాఫ్ట్వేర్స్లో మీకు పెన్షన్ ఇచ్చే టైంలో మీకు ఎవరైతే పెన్షన్ పంపిణీ చేసే ఇక్కడ ఉద్యోగులు ఉంటారో వారందరూ కూడా చాలా గౌరవంగా మీకు పెన్షన్ పంపిణీ చేయాలని, మీ బాధ్యతగా పెన్షన్ పంపిణీ చేయాలని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే పెన్షన్ పంపిణీలు అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్వహిస్తుందండి. పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా కూడా ఇంట్లోకి వచ్చి అయితే పెన్షన్ పంపిణీ చేస్తారండి. దివ్యాంగులకు కూడా ఇంట్లోకి వచ్చి అయితే పెన్షన్ పంపిణీ అయితే చేస్తారండి. ఇక విద్యార్థి లెవెల్లో ఎవరైతే దివ్యాంగులు ఉంటారో, అంటే హాస్టల్స్లో చదువుతున్న విద్యార్థులు కావచ్చు, దూర ప్రాంతాల విద్యార్థులు కావచ్చు, అలాంటి వాళ్ళందరూ కూడా ఇక దివ్యాంగులు ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో వారి దగ్గర అయితే బ్యాంక్ అకౌంట్లు అయితే ఆల్రెడీ తీసుకుందండి రాష్ట్ర ప్రభుత్వం. సో ఇంకా ఎవరైనా ఇవ్వలేదంటే ఇచ్చేయండి. సో బ్యాంకులో అయితే వేస్తారండి. అలాంటి వాళ్ళందరూ కూడా డైరెక్ట్ బ్యాంకులో అయితే వేసేయడం జరుగుతుందండి. One hour two hours late అయినా కూడా పెన్షన్ అనేది ఫస్ట్ రోజే మీకు ఎప్పుడైతే పెన్షన్ ప్రారంభించారో అదే రోజైతే మీకు అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే వారందరికీ కూడా అకౌంట్లో డబ్బులు వేయాలని అయితే సూచించిందండి. ఇక మిగతా వారు ఎవరైతే ఉన్నారో పెన్షన్ తీసుకునే టైంలో వారి దగ్గర ఆధార్ కార్డు ఉండాలి, పెన్షన్ కార్డు ఉండాలి. తీసుకోండి, ఇవన్నీ కూడా మీ దగ్గర పెట్టుకోండి. ఉదయం ఉదయం నుంచే పెన్షన్ పంపిణీ స్టార్ట్ అవుతాయి కాబట్టి కంపల్సరీ మీరు దగ్గర పెట్టుకుని పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి మే నెలకి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందండి. మే నెలలో మీరైతే కొత్త పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. సామాన్య భద్రత పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లు కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. వీరందరికీ సంబంధించి ఒకటి రెండు నెలల్లోనే వెరిఫికేషన్ చేసి కొత్త పెన్షన్లు అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని చెప్పింది. గతంలో చూసుకుంటే కనుక చాలా పెన్షన్లు అయితే వారికి ఎలిజిబిలిటీ ఉన్నా కూడా వాటిని ఆపారండి, ఇవ్వలేదండి. ఆ యొక్క పెన్షన్లు ప్రజెంట్ ఇప్పుడు అప్లై చేసుకునే పెన్షన్లు రెండు కూడా కలిపేసి ఒకేసారి అయితే ఒకే లిస్ట్లో ఫస్ట్ పేజ్లో ఇచ్చేస్తారండి ఎలిజిబిలిటీ ఉంటే కనుక. కాబట్టి సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకోవాలంటే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అయితే కనుక వీరందరికీ సంబంధించి ఏజ్ అనేది యాభై సంవత్సరాలు ఉంటే చాలండి. వారి యొక్క ఆధార్ కార్డులో యాక్యురేట్గా యాభై సంవత్సరాలు ఉండాలండి. దీంతో పాటే Aadhaar card, caste, income, ration card, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉంటే చాలండి. వీరైతే అప్లై చేసుకుంటే వీరికైతే పెన్షన్ అనేది వస్తుందండి. ఇక దివ్యాంగ పెన్షన్లు అయితే కనుక వీటితో పాటే దివ్యాంగ సర్టిఫికేట్ అనేది మీ దగ్గర ఆల్రెడీ ప్రీవియస్గా ఉన్నదన్నా పర్లేదు, లేదంటే కనుక ఇప్పుడు ప్రీ అప్లై చేసుకోవచ్చండి. అంటే సదరం స్లాట్స్ ఓపెన్ చేసి అయితే ఉందండి ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం. సదరం స్లాట్ బుక్ చేసుకుని ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి మీరైతే సర్టిఫికేట్ పొందాల్సి అయితే ఉంటుందండి. దాన్ని బట్టి మీ యొక్క డిజబిలిటీ ఎంత ఉంది ఏంటని చెప్పి చెక్ చేసి మీకు పెన్షన్ అనేది మంజూరు చేస్తారండి. ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా ఇక్కడ దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే పెన్షన్ అయితే ఇస్తారు. ఇక సామాన్య సామాన్య భద్రత పెన్షన్ చూసుకుంటే కనుక వీరికి యథావిధిగా ఎంతమంది ఉంటే అంతమందికి కూడా నాలుగు వేలే వస్తుందండి. నాలుగు వేలు పెన్షన్ అనేది యథావిధిగా వస్తుందండి. ఓన్లీ దివ్యాంగ దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే పెన్షన్ అనేది ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పిందండి. ఈ యొక్క పెన్షన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.